ఆంధ్రప్రదేశ్ శాసనసభ కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమాల్లోని ఏడవ నియమమును అనుసరించి సభాపతి పదవికి సక్రమంగా నామనిర్దేశం చేయబడిన సభ్యుల పేర్లను ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను ఒకటి చింతకాయల అయిన పాత్రుడు ప్రతిపాదకుల పేరు శ్రీ కొండగల పవన్ కళ్యాణ్ గారు రెండు శ్రీ చింతకాయల పాత్రుడు గారు ప్రతిపాదకుల పేరు శ్రీ నారా లోకేష్ గారు మూడు శ్రీ చింతకాయల పాత్రుడు గారు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల పాత్రుడు గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల పాత్రుడు గారు ఏకగ్రీవ ఎన్నుకో బయట ప్రకటిస్తున్నాను శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడి గారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తా ఉన్నాను నా హృదయపూర్వక అభినందన తెలియ అందజేయచ్చు సభాపతి స్థానం అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడి గారిని సభాపతి స్థానం తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను You not interested? the <laughs> Thank <laughs> you.